Hi friends, welcome to BinVi Mom Recipes. ముందుగా అందరికీ ఎన్నో ఆశలను మోసుకొస్తున్న కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకునే గోల్స్ రీచ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరం రోజు ఒక మంచి Sweet recipe చూద్దాం. అదేమిటంటే తేనె మిఠాయిలు. మీరు కూడా ఈ నూతన సంవత్సరం రోజు చాలా సింపుల్గా చేసుకునే ఈ Sweet recipe చేసుకొని టేస్ట్ చేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో ఒక హాఫ్ కప్ మైదా పిండి తీసుకోవాలి. దానిలో కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇది దోశల పిండి మాదిరిలాగా కొంచెం పలుచగా కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. తర్వాత దానిలో ఒక స్పూన్ బొంబాయి రవ్వ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దానిలో ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, దానిలో ఒక స్పూన్ నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల పిండి బాగా పులుస్తుంది. ఎక్కువసేపు నానబెట్టే అవసరం లేకుండా ఒక పదిహేను నిమిషాలు నానితే సరిపోతుంది. ఒక పదిహేను నిమిషాలు దానిని పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకొని ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దానిలో ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల పాకం అనేది ఇంకా ముదరకుండా అలాగే ఉంటుంది. తర్వాత దానిపై మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఒక కవర్లోకి తీసుకోవాలి. కవర్ కాకుండా సాస్ బాటిల్స్ కానీ పాల ప్యాకెట్ కవర్స్ కానీ ఏమైనా యూస్ చేయొచ్చు. ఇలా మిశ్రమం మొత్తం వేసుకున్న తర్వాత దానిని ఒక రబ్బర్ బ్యాండ్తో టైఅప్ చేసేయాలి. దాని కార్నర్లో ఒక చిన్న హోల్ పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఏదైనా మనకు నచ్చిన షేప్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అదేవిధంగా అన్నీ వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న వాటిని మనం ముందుగా పెట్టుకున్న పాకంలో ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ పాకం మంచిగా పట్టేలాగా పాకం దానిపై వేసుకుంటూ కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇదే విధంగా అన్నీ రెడీ చేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన తేనెలాగా తీయగా ఉండే తేనె మిఠాయిలు రెడీ.
మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Please subscribe our channel. Thank you for watching.